నమస్కారం, O10 TV news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాజ్యాంగ రక్షణ కొరకు మాలల మహాజాతర కరపత్రం ఆవిష్కరణ చేసిన మాల మహానాడు జిల్లా అధ్యక్షులు పూల రవీందర్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జూన్ 8 ఆదివారం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరుగు జిల్లా వ్యాప్త మాలల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి రాజ్యాంగ రక్షణ కొరకు మాలల మహాజాతర పేరిట నామకరణం చేసి కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా అధ్యక్షులు పూల రవీందర్ మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న 5 నియోజకవర్గాలు కొత్తగూడెం, భద్రాచలం, పినపాక, ఇల్లందు, అశ్వరావుపేట నియోజకవర్గాలలో ఉన్నటువంటి మాల కుటుంబాలన్నీ రాజకీయాలకు అతీతంగా జూన్ 8న జరగబోయే మాలల ఆత్మీయ సమ్మేళనంలో సాంస్కృతిక కార్యక్రమాలతో, ఆటపాటలతో పిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా పాల్గొనాలని, రాజ్యాంగాన్ని రక్షించుకొనుటకు, మాలల హక్కులను కాపాడుకొనుటకు భవిష్యత్తులో ముందుకు ఏ విధంగా పయనిద్దామని భవిష్యత్తు కార్యాచరణ కూడా అందరూ కలిసి నిర్దేశించుకోవాలని, దాని కొరకు మాలలు అందరూ ఐక్యం కావాల్సిన అవసరం ఉందని, ఈ జిల్లా వ్యాప్త ఆత్మీయ సమ్మేళనం మనందరికీ ఒక వేదిక అని, సమ్మక్క సారక్క జాతర మహాకుంభమేళాలను తలపించేలా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాలల మహాజాతర జరగాలని, ఈరోజు ఆవిష్కరించిన కరపత్రం ప్రతి ఇంటి తలుపు తట్టాలని, జిల్లాలో ఉన్న మాల కుటుంబాలు ప్రతి ఒక్కరూ జూన్ 8న జరగబోయే ఆత్మీయ సమ్మేళనంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లాడి పాల్రాజ్, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు గంధం కల్పన, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు వాసు మల్లా గౌతమ్, కొత్తగూడెం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బెజ్జం స్వర్ణలత, కొత్తగూడెం నియోజకవర్గం అధ్యక్షులు పగిడిపల్లి శ్రీకాంత్, పినపాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిల్లి రవివర్మ, పిఎస్ మూర్తి, భద్రాచలం డివిజన్ అధ్యక్షులు డేగల శివ, బడికల శ్రవణ్, పొక్కిలి నారాయణ రాజు తదితర మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జాతీయ అధ్యక్షులు ఎర్రమల రాములు గారి సూచనల మేరకు వచ్చే నెల జూన్ 8 తారీఖున మాలల మహాజాతర పేరిట రాజ్యాంగాన్ని రక్షించడం కొరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాలల ఆత్మీయ సమ్మేళనం కొత్తగూడెం క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కొరకు ఈరోజు కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది కొత్తగూడెంలో. మరి మాలల మహాజాతర అంటే సమ్మక్క సారక్క జాతర ఒక కుంభమేళ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా జూన్ 8న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక జాతర తలపించే విధంగా చేయాలని జిల్లా కమిటీ అంతా కూడా నిర్ణయించుకోవడం జరిగింది.
ఈ యొక్క మాలల ఆత్మీయ సమ్మేళనం రాజకీయాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అందరూ కలిసి రావాలని, ఈ యొక్క జూన్ 8న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం మాలలమయం కావాలని చెప్పి, ఇదొక చరిత్రలో లిఖించదగ్గ కలిగిత రాయి కావాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క మాలల మహాజాతరను, మాలల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్క మాల సోదర సోదరులకు, అదేవిధంగా మాల మేధావులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా విన్నవించడం జరుగుతుంది. ఈ యొక్క మాలల ఆత్మీయ సమ్మేళనంలో సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఆటపాట కార్యక్రమాలు మహిళలకు, పిల్లలకు నిర్వహించడం జరుగుతుంది. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది ఓన్లీ మాలల ఆత్మీయ సమ్మేళనమే. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ యొక్క మాలల ఆత్మీయ సమ్మేళనంలో హాజరై పాలు పంచుకొని కష్ట సుఖాల్లో ప్రతి ఒక్కరిని కూడా కలిసిమెలిసి ఉండే విధంగా మనము రాజ్యాంగాన్ని రక్షించుకునే రకంగా ముందు ముందు ఏ విధంగా పోవాలనే విషయాలను చర్చించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మాల సోదర సోదరులను కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి మాల మహానాడు జిల్లా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. జై భీమ్, జై జై భీమ్.